Down Sukanya Rambabu, Sukanya Rambabu, Sukanya Rambabu.
క్షమాపణ చెప్పాలి చంద్రబాబు నాయుడు అంబటి రాంబాబు. క్షమాపణ చెప్పాలి అంబటి రాంబాబు.
చేయాలి వైసీపీ.
అచ్చోసిన అంబటి రాంబాబు సిగ్గు శరం లేకుండా రోడ్డు మీద మనం అచ్చోసి ఆంబో రాంబోతులను ఎట్టా వదిలేస్తామో అట్టా జగన్మోహన్ రెడ్డి కొంతమంది వైసీపీ నేతలను అచ్చోసి రోడ్డు మీద వదిలేశాడు. వాళ్ళ నీచం, లజ్జ, సిగ్గు, మానం, అభిమానం ఏమీ లేవు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి కంపెనీలు తెచ్చి ఎంతో మరి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటే అవన్నీ కంపెనీలు రాకుండా మళ్ళీ నీచ సంస్కృతి కోసం మళ్ళీ గత వైసీపీ ప్రభుత్వంలో లాగా మరి కొంతమంది రాంబాబు లాంటి వాళ్ళని, అంబటి రాంబాబు లాంటి వాళ్ళని మరి వాళ్ళ డైవర్ట్ రాజకీయాలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారిని తిడుతూ మరి ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే సభ్య సమాజం తల వంచుకుంటుంది. ఇవాళ గత వైసీపీ ప్రభుత్వంలో మా కార్యకర్తల్ని మరి చంద్ర జగన్మోహన్ రెడ్డిని తిడితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోషల్ మీడియాలో కేసులు పెట్టి మమ్మల్ని ఎంతో హెరాస్ చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సిగ్గు శరం అనిపించట్లేదా? అమ్మ పుట్టి రాంబాబు అంత తిడతంటే నీ సిగ్గు శరం ఉంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయి అంబటి రాంబాబుని. నీకు దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు ప్రజలు నిన్ను మించుకుంటారు జగన్మోహన్ రెడ్డి. అంతేగాని నువ్వు అచ్చు పోసిన ఆంబోతుల్ని రోడ్డు మీద వదిలేస్తే ఇవాళ నిన్ను ఎవరు ప్రజలు మెచ్చుకోరు. తిరుపతి లడ్డు మీద ప్రజలకి మరి మేము నిజాలు తెలిసేలా మేము వివరిస్తుంటే ఆ నిజాలను దాచిపుచ్చేందుకు ఇవాళ డైవర్ట్ రాజకీయం చేసేందుకు గాను అంబటి రాంబాబు లాంటి అచ్చోసినాలతో ఇవాళ ఇట్లా తిట్టించి మరి చంద్రబాబు కుటుంబం పర్సనల్ కుటుంబం వ్యక్తిగత విషయాలు నీకెందుకయ్యా రాంబాబు? నీకు సిగ్గు శరం ఉంటే నీ కుటుంబ విషయాలు చూసుకో. నువ్వు పర్సనల్ గా వస్తే టీడీపీ కార్యకర్తలు ఎవరు ఊరుకోరు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మళ్ళీ రోడ్డు మీద తిరగాలనుకుంటే నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు వెంటనే చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పు. లేకపోతే నీ ఇంటిని కూడా ముట్టడిచ్చి నిన్ను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం కార్యకర్తలు నిన్ను హెచ్చరిస్తున్నాము.
ఈరోజు మన అంబటి రాంబాబు అనే ఒక ఆంబోతు చంద్రబాబు నాయుడు గారి తల్లి గారిని దూషించడం ఎంత సభ్యకి సభ్యత సభ్య సంస్కారాలను కోల్పోయాడంటే విచక్షణ రహితంగా తల్లిని దూషించడం. మా చంద్రబాబు నాయుడు గారు మీకు ఇప్పటికైనా ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం, మిమ్మల్ని దూషించేదాకా తెచ్చుకున్నారంటే మీరు మమ్మల్ని ఇంకా మమ్మల్ని కంట్రోల్ చేస్తూ కూర్చోబెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మా పార్టీలో నాయకుడు జగన్మోహన్ రెడ్డి భార్యని కించపరిచి మాట్లాడారని చెప్పి తీసుకెళ్లి జైల్లో పెట్టించారు మీరు. ఈ రోజు మీ తల్లి గారినే విమర్శిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి సభ్య వాళ్ళకి సంస్కారం లేదు, వాళ్ళకి సభ్య ఇదే అసలు వాళ్ళ పద్ధతి పాడు అన్నది ఏమీ లేదు వాళ్ళకి. వాళ్ళకి నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళని ఇప్పటికైనా వాళ్ళని సరైన కఠిన కారాగార శిక్ష విధించాలని చెప్పి మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితమైన రాజకీయాల్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఆయన ఓడిపోయిన కాడి నుంచి కూడా మతాలను రెచ్చగొడుతున్నాడు, కులాలను రెచ్చగొడుతున్నాడు. మరి ఇట్లా ఓడిపోయిన ఎమ్మెల్యేలందరినీ కూడా రెచ్చగొట్టి మరి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని బూతులు తిట్టించి ఇళ్ల మీద పంపించి ఆమోదులు వదిలినట్టు వదిలేసి నానా ఇబ్బందులు పెట్టే పరిస్థితిలో మేము అధికారంలో ఉన్నామా లేవని మాకు బాధ కలుగుతుంది. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలి, మనం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేయాలని చెప్పి శాంతియుతంగా ఉండాలని మనం పనిచేసుకున్నామని చెప్పి ఆయన చెప్తుంటే ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఇలా ఓడిపోయిన మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఈ రాష్ట్రంలో కులాలని మతాలను రెచ్చగొడుతున్నారు. దీనివల్ల ఈ రాష్ట్రం అంతా కూడా అట్టోటికి పోతుంది. ఈ రోజు అంబటి రాంబాబు చాలా కుట్రపూరితమైన రాజకీయాలు మాట్లాడుతూ మరి చంద్రబాబు గారు అమ్మగారిని బూతులు తిడుతూ ఈ రోజు మీడియా బయటకు వచ్చిందంటే వాళ్ళ సభ్య సమాజం వాళ్ళకి ఎన్ని బుద్ధి బుద్ధి చెప్పినా కూడా వీళ్ళు బుద్ధి లేకుండా పోతున్నారు. వాళ్ళ నూట యాభై నూట అరవై సీట్ల నుంచి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఇంకా సిగ్గు లేకుండా వీళ్ళు ఈ రోడ్ల మీద పడి రెండేళ్ళకే బయటకు వచ్చి మరి మేము అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి తల్లిని తిడతామంటే వాళ్ళ మాకు నిజంగా ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది. దీన్ని వెంటనే మరి అంబటి రాంబాబు గారిని అరెస్టు చేయాలి, ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంబటి రాంబాబు అనే వ్యక్తి ఇవాళ అచ్చోసిన ఆంబోతులాగా వైసీపీ గవర్నమెంట్ లో వాళ్ళ పేటిఎం బ్యాచ్ వేసుకుని జగన్మోహన్ రెడ్డి ఇవాళ పరిపాలన అడ్డం కొట్టాలి. ఎందుకంటే సుఖ సుఖంగా ఇవాళ IT కంపెనీలు కానీ పరిపాలన దీక్షతో ఎంతో ముగ్గురు కూడా ఒక క్రమపద్ధతిలో చేసుకెళ్తున్నా కానీ ఈయన అంబటి రాంబాబు కానీ అలా లోకల్లో పేరు నాని కానీ అనేకమైన వ్యక్తులతో రెచ్చగొట్టి ఈ విధ విభేదాలకి సృష్టించి మత కల్లోలు తీసుకురావాలని ఒక ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు వ్యాఖ్యలు. ఏదో ఒక రకంగా తిరుపతి లడ్డు విషయం మూడు రోజులు జరుగుతుంది. ఒక పక్క సిట్టు నివేదిక చేసి హైకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చింది, దాన్ని డైవర్ట్ చేయడం కోసం వాళ్ళు అమ్మ రాంబాబును వాడారు. అమ్మ రామ అంబటి రాంబాబుని ముందు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అలాగే కఠినమైన చర్యలు తీసుకోవాలి. రేపొద్దున ఇంకో నాయకుడు జరగకుండా ఉండాలి. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా చేయకపోతే మాత్రం మేము నిరాహార దీక్ష చేసే కార్యక్రమం చేపడతాము. అంబటి రాంబాబుని అరెస్ట్ చేయాల్సిందే ఖచ్చితంగా. లేకపోతే రేపు పొద్దున ఖచ్చితంగా అరెస్ట్ చేయకపోతే మాత్రం మేము దాన్ని దీక్ష చేసే పరిస్థితి ఉంటది. ఎవరైనా సరే సామాన్య కార్యకర్తలైనా సరే ఇవాళ దూషించే మాట చాలా తప్పది. తెలుగుదేశం పార్టీ క్రమపద్ధతిలో ఉంది కాబట్టి వాళ్ళ సమయం పాటించే వాళ్ళు నిరసన తెలియజేసాం. రేపు కనుక చేయకపోతే ఖచ్చితంగా దీక్ష చేస్తాం, కార్యక్రమం చేస్తాం.
ఈ రోజు అంబటి రాంబాబు గారి మాట్లాడిన మాటలు చంద్రబాబు నాయుడు గారిని చాలా దురదృష్టకరం. ఒక ఆంబోతు లాంటి అంబటి రాంబాబు ఊరికి సరిపడే బందరు సరిపడే కోస్తా కూడా సరిపోయిన అంబటి రాంబాబు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ విధంగా మాట్లాడుతున్నా అంటే చాలా బాధాకరం. అంబటి రాంబాబు గుర్తుపెట్టుకో, నువ్వు ఏ రోజైనా సరే నువ్వు ఇక నువ్వు తిరిగే రోజుల్లో నువ్వు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం కార్యకర్తలందరూ నేను ఎంబడబడి తిరిగి తిరిగి కొడతారు. నీ దమ్ముంటే బందరు కానీ విజయవాడ కానీ ఎప్పుడు వచ్చినా సరే ఛాలెంజ్ చేసి చెప్తున్నావు, ఈ రోజు నువ్వు ఇంకో ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారిని పిచ్చి పిచ్చిగా మాడితే మటుకు నీకు నాలుగు ఇంకోసారి ఉండదని కూడా చెప్తున్నావు సభాముఖంగా.
వ్యాఖ్యలు నువ్వు ఎందుకు చేస్తున్నావు అంబటి రాంబాబు? మీ గవర్నమెంట్ లో చేసిన తప్పుని ఎత్తిపుచ్చుకున్నందుగా, తిరుపతి లడ్డు గురించి ప్రశంసించినందు ప్రసంగించినందుగా, ప్రస్తావన చేసినందుగా, సిట్ ఆర్డర్ వచ్చినందుగా సిట్ ఆర్డర్ వచ్చినందుగా నువ్వు దేని గురించి నువ్వు మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని తిట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది మీకు? మీరు ఒక నాయకత్వ లక్షణాలు కలిగిన నాయకులా మీరు దుర్మార్గమైన ఆలోచనలతో, మానవతా దృక్పథం లేకుండా, అనుచిత భావాలు కలిగి లేకుండా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మీరు సమాజాన్ని దుష్ప్రచారాలు దుష్వాక్యాలతో నాశనం చేస్తూ మీరు ఈ వ్యాఖ్యలు చేయడం ఖండిస్తున్నాం మేము. అంబటి రాంబాబు గారు, ఒక సీఎంని మీరు దూషించే పరిస్థితిలో ఉన్నారంటే సామాన్య ప్రజల్ని మీరు ఏం చేస్తారు? మీరు సామాన్య ప్రజల్ని ఏం ఏ విధంగా నిర్వహిస్తారు? మీరు సీఎంకి క్షమాపణ చెప్పజరిపోతే మేము ఈ చర్యను చాలా దూరం తీసుకెళ్లాల్సి వస్తుందని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే వ్యాఖ్యలు మేము తెలియజేస్తున్నాం అని చెప్పి మేము అందరికి చెప్తున్నాం.